ఈ ఇక్కడికి వచ్చినటువంటి సోదర సోదరిమణులు, వీర మహిళలు ఉన్నారు, మా సోదరులు ఉన్నారు, అలాగే తెలుగుదేశం నాయకులు ఉన్నారు, అలాగే బీజేపీ నాయకులు ఉన్నారు. వీళ్ళందరినీ మించి మా సీనియర్, మా తాడేపల్లిగూడెం నివాసి, మేము కూడా అక్కడ పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాం, మా బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, అలాగే అంటే అందరి పేర్లు ఈ మొత్తం ఉత్తరాంధ్ర పర్యటన వెళ్ళొచ్చాక ఉన్న చిప్పు వెళ్ళిపోయింది ఎండకి. సో మాకు ఇక్కడెక్కడో మా మోడర్న్ కేఫ్లో, ఎందుకంటే ఆ మోడర్న్ కేఫ్లోనే మేము టిఫిన్ తిరిగి ఇంతప్పటి నుంచి చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి అక్కడే తినేవాళ్ళం. మా ఇక్కడెక్కడో ఉండాలి తను. మొన్న కూడా అప్పుడెప్పుడో షూటింగ్ వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి తింటాం, రాఘవ్ గారు, రఘు గారు. సో ఇంతమంది ఆత్మీయుల్ని సినిమా రంగంలోకి వచ్చాక తాడేపల్లిగూడెం గురించి ప్రతి చోట, ప్రతి ఇంటర్వ్యూలో కానీ ప్రతి చోట ఏ ఊరయ్యా అంటే ఎలా చెప్తారంటే, నేను to be proud I'm saying Indian అన్నట్టు నేను తాడేపల్లిగూడెం ఏమది అని చెప్తాను. ఎందుకంటే ఒక రాజకీయంగా, ఒక సినిమా పరంగా, ఒక వ్యాపార పరంగా, అభివృద్ధి పరంగా తాడేపల్లిగూడెం అంటే చరిత్రలో నిలిచిపోయే ఊరు. మా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్ని ఊర్లున్నా మా తాడేపల్లిగూడెం మా కొబ్బరి తోట, అంటే మేము ఉండేది అక్కడే కాబట్టి. ఇక ఎక్కడ చూసినా ఎలా ఉందంటే చెప్తే వీళ్ళు ఏంటంటే మొత్తం వైఎస్ఆర్. నా దగ్గరికి ఒక ఆయన ఇంటర్వ్యూ వచ్చి ఎన్టీవీ ఇంటర్వ్యూ, సార్ అద్భుతమైన ఇంటర్వ్యూ అండి, ఇది టెలికాస్ట్ చేస్తామంటే దాంట్లో అందరినీ నేను తిట్టానయ్యా, టెలికాస్ట్ చేస్తారంటే చేయను అన్నాడు. ఎందుకు చేయవు సార్, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కూడా. ఆ మొక్క ముందు నువ్వు ఇంటర్వ్యూ తీసుకోక ముందు ఉండాలి, ఇలాంటి ఎదవ డ్రామా నా దగ్గర కుదరవు. నేను అదే మాట చెప్పాను. మొన్న శ్రీకాకుళం నుంచి అనకాపల్లి వరకు ఉత్తరాంధ్ర పర్యటన పదిహేను రోజులు వెళ్ళొస్తే ఎలా ఉందంటే స్పందన, నేనేంటంటే ఇది గ్రౌండ్ రిపోర్ట్లో చెప్తున్నారంటే జనాల్లో రైతులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ ఆ ఎండకి ఎండకు కూడా వాళ్ళు అసలు ఒక అడుగు కూడా పక్క కదలకుండా, ఏమ్మా మీకు సంక్షేమ పథకాలు వస్తున్నాయని శ్రీ శ్రీకాకుళంలో సెవెన్ రోడ్ జంక్షన్ అని ఉంది, చిరు వ్యాపారులు ఉంటారు అక్కడ ఎక్కువ. ఏమ్మా ఇలాగా మీకు జగనన్న పథకం అంటే అది బోర్డు పథకం అమ్మా, అలా అది ఏడు బాబు ఇలా ఇస్తున్నాడు అలా తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళకి ఇంకా బుద్ధి రాదు. ఒకడేమో అరగంట అంటాడు, ఒకడు గంట అంటాడు, వీళ్ళకి బుద్ధి రాదు. వీళ్ళకి పోతే ఎందుకు పనికిరాని ఎదవని ఆయన తీసుకెళ్లి ఇరిగేషన్ మినిస్టర్గా పెట్టారు. నాకు రోజు పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి ఇలాగ బ్రోలో పృథ్వీ చిన్నదే ఒక నిమిషం ఉంటుంది, మీరు చేస్తారా అని అడిగితే నేనన్నాను ఒక నిమిషం ఏంటంటే ఒక ఫ్రేమ్లో ఉంటే చాలు, that is power star అని శ్యాంబాబు క్యారెక్టర్ చేశారు.
చేశాక వీడి బాధ ఏంటంటే ఇరిగేషన్ మినిస్టర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక నెలకు రెండు నెలకు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆఖరికి ఎందుకంటే మా మాణిక్యాలరావు గారు తాడేపల్లిగూడెం మినిస్టర్ గారు ఇక్కడ ఇలా జరిగింది అక్కడ ఇలా జరిగిందని ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవారు. వీళ్ళు ప్రెస్ మీట్లు ఉండవు, బూతుల మీద ప్రెస్ మీట్లు ఉంటాయి. ఒకడేమంటాడంటే పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నీ అమ్మ మొగుడు నువ్వు పక్కన ఉంటే ఏమైనా చేసావా? పవన్ కళ్యాణ్ వ్యక్తి జీవితం వ్యక్తిగత జీవితం మీకెందుకురా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళి చేసుకుంటే పోలవరం ఆగిపోయిందా? రెండు చోట్ల ఓడిపోయాడు. ఇక ఆవిడ డైమండ్ రాణి ఆవిడ ఏం మాట్లాడతాడంటే, నేను పవన్ కళ్యాణ్ గారు ఆ వీడియో చూడలేదంటే నేను వన్ టు వన్ ఆయనతో మీటింగ్లో ఉన్నప్పుడు మొన్న నేను పార్టీలోకి వచ్చినప్పుడు ఆయన చూపించాను నేను. ఇది మటుకు సార్ వీర మహిళలు కానీ జన సైనికులు కానీ ఎవరు ఉపేక్షించారంటే రోజాని. ఏమందంటే ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడు. అది మటుకు మామూలుగా మనం దీనికి దెబ్బ కొట్టాలంటే మనం ఓట్లు కూడా కొట్టాలి దెబ్బ. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు మనకి మంత్రులు. మనకి ఇంకోటి ఇదే ఎందుకు చెప్తున్నానంటే పిఠాపురంలో మన జరిగింది, ఇప్పుడు రేపు బయలుదేరి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ మే పదకొండునే తిరిగి వస్తాం. యుద్ధంలో విజయం మందే, జూన్ నాలుగున గవర్నమెంట్ మందే. కాపు కాపులు కాపులు కాపు లీడర్లు అండి, కాపు లీడర్లు అండి. మేము తాడేపల్లిగూడెంలో పదో తరగతి చదువుతున్నప్పుడు హరిరామ జోగయ్య గారు, చేగొండి హరిరామ జోగయ్య గారు అప్పుడు హోమ్ మినిస్టర్ చేసినట్టున్నారు ఆయన తెలుగుదేశం గవర్నమెంట్ లో. మేము కాపు లీడర్లు అండి. ఆయన ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు ఇంకొక ఐదు రోజుల్లో ఎలక్షన్ జరిగితే చిరంజీవి పాలకొల్లు గెలిస్తే వదిలేసుకుంటాడు కానీ తిరుపతినే పెట్టుకుంటాడు. ఎవరైనా దరిద్రుడు ఎవరైనా చెప్తారు ఆ మాట? నువ్వు మూల కూర్చోవచ్చు కదరా. అక్కడేమో ముద్రగడ అవి ఎక్కడో ఆయన ఎక్కడ కిర్లంపూడిలో కూర్చుని హాయ్ హాయ్ అంటుంటాడు. మా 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 పెద్దలు ఏం చెప్పేవారు అంటే తాడేపల్లిగూడెంలో పెద్దలు, ఒరే ఆడు దుర్మార్గుడు అటే బెల్లబాకండి మీరు అంటే పిల్లలు ఏంటంటే ఆడు ఎందుకు దుర్మార్గుడు అని అటు వెళ్తా ఉన్నాం, అది ఇంటెన్షన్ ఉంటుంది. అక్కడ వెళ్తే ఆడికి రెండు కాళ్ళు లేవు, వాడు ఒప్పుడు రౌడీ అంటారు. ఆయన ఏం చెప్పేవాడు అటే వెళ్తే రే రే అనేవాడు. అంటే అలాగా ముద్రగడ ఏంటంటే కాపు అనే ఒక స్టిక్కర్ నెత్తి మీద పెట్టేసుకుని అందరినీ మనల్ని అందరినీ నిర్వీర్యం చేసేసి కాపు జాతికి ఒక వంగవీటి మోహన్ రంగారావు గారిని మనం కోల్పోయాం. చిరంజీవి గారు పార్టీ పెడితే చిరంజీవి గారికి వెన్నుపోటు పొడిచారు అందరూ. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి యువ నాయకుడు కట్టలు వేసుకున్నా కూడా కట్టలు వాసన లేనటువంటి బ్రహ్మాండమైన నాయకుడు ఎవరంటే మన పవన్ కళ్యాణ్ గారు. అటువంటి యువ నాయకుడిని మీరు సపోర్ట్ చేయండి. మీరు ఇద్దరిని కుల పెద్దలని పెట్టారు. వీళ్ళు కుల పెద్దలు కదా, కొండ పెద్దలు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే ప్రేమ లేఖలు రాస్తారు.
మా ఇంటికి రాలేదు పవన్ కళ్యాణ్. నీ ఇంటికి ఎందుకు వస్తాడు పవన్ కళ్యాణ్? నీ ఇంటికి ఎందుకు వస్తాడు? ఇప్పుడు పెళ్ళిళ్ళే జరుగుతున్నప్పుడు వాట్సాప్ లో పంపుతున్నారు పెళ్లి పత్రికలు, అర్థం చేసుకో. మళ్ళీ మొన్న ఒక ప్రెస్ మీట్, మొలతాడు లేదు, డ్రాయర్ లేదని. నేను రేపు పిఠాపురం వెళ్తున్నాను, మొలతాడు ఉంది నాకు, చూపిస్తాను, నేను డ్రాయర్ ఉందని చూపిస్తాను. ఇవి కాదు, మీరు పెద్దలుగా ఉండి కాపు జాతి నుంచి ఒక అల్లూరి సీతారామరాజు లాంటి ఒక వ్యక్తి వచ్చాడు, ఆ వ్యక్తి మనం నిలబెడదాం, అసెంబ్లీలో అదరగొడదాం, ప్రభుత్వాన్ని తీసుకొద్దాం, కాపులను నిలబెడదాం అని సంస్కారం లేని ఎదవలు. ఇప్పుడు చూస్తున్నా నేను అభివృద్ధి ఎంత బ్రహ్మాండం చేశారంటే ఐదేళ్లలో మున్సిపల్ చైర్మన్ గా ఉన్నప్పుడు. అలాంటి వ్యక్తిని మనం అసెంబ్లీకి పంపిస్తే ఇంకెన్ని అద్భుతాలు జరుగుతాయి. ఒకప్పుడు మా తాడేపల్లిగూడెం ఎలా ఉండేదంటే ముప్పై ఏళ్ళ క్రితం తప్పిపోతే మళ్ళీ ఎత్తుకుంటే ఇంటికి వచ్చేది, అలా ఉండేది. వారు వచ్చాక చాలా అద్భుతంగా తయారైంది అది. సో నేను అనేది ఏంటంటే కాపులు ఒక రైలు లాంటిది, కాపు ప్రయాణం ఒక రైలు లాంటిది. ఒక సోదరుడు కూడా శ్రీనివాస అనే సోదరుడు చెప్పాడు, కాపులు అనేవాళ్ళు ఒక రైలు, ఆ రైలులో ఎక్కడికి తోస్తుంటే తోసేస్తే ఎలాగండి, నింపాలి, ఆ ట్రైన్ అంతా కాపులతో నిండిపోవాలి, అప్పుడే మనం అసెంబ్లీలో పద పడతాం, అక్కడికి వెళ్తాం. ఒక పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి మహానుభావుడు, అలాంటి నాయకుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఒక ఆయన అంటాడు, పవన్ కళ్యాణ్ ఏమంటే మీరు చెప్పొచ్చు కదా, పవన్ కళ్యాణ్ గారు ఏంటి మనకి ఇరవై అన్న, ఓరే నువ్వు నూట ఐదు సీట్లు ఇచ్చావు, ఎంతమంది గెలిపించారో మీరు? కాపులు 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 అని వనభోజనాలకు వచ్చి భోజనం చేసి వెళ్ళిపోవటం కాదు. ఈసారి మనం కానీ మన జాతిని మనం కాపాడుకోకపోతే, ఆల్రెడీ ఇక్కడ ఏడుస్తున్నాం హైదరాబాద్ లో, ఇంకా మన ఆస్తులు గీస్తులు అటు తీసుకెళ్ళిపోతాడు. ఆఖరికి ఏమవుతుందంటే రేపు ఇలా ఈవిడెవరు, ఆమె ఇక్కడ ఉండకూడదు, వేరే ఊర్లో ఉండాలి. ఈ పొలం ఎవరిది మంది అని రాయించుకునే స్థితికి వస్తుంది, మన ఆస్తులు రాయించుకునే స్థితికి వస్తుంది. తల్లి చెల్లి ఏ గల్లీలోనే సిల్లి నా కొడుకని మోహన్ బాబు గారు ఎందుకన్నారు అవన్నీ? ఇతనికి ఒక తల్లి లేదు, చెల్లి లేదు. ఒక పాపం సునీతమ్మ ఆవిడ వచ్చి మా నాన్నని గొడ్డలతో నరికేశాడు, ఈ ఎదవ ఓట్లు వేయకండి ఓట్లు వేయకండి అని చెప్పి మహిళలను వేడుకుంటుంది. రేపు కడప నుంచి షర్మిల గారు గెలిచినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నీ పులివెందుల్లోనే బీటెక్ కొడుతున్నాను, నీకు వణుకు పడుతుంది షేకు. అయ్యేది ఇప్పుడు ఒకటంటే ఒకటి చిన్న డ్రామా, కోడికత్తి టూ. ఇప్పుడు ఒక సీఎం ఏమంటే ఒక పృథ్వీరాజు నియోజకవర్గానికి వెళ్తేనే ఆరుగురు బౌన్సర్లు ఉంటారు, సీఎం వెళ్తే ఎంత సెక్యూరిటీ ఉంటుంది? అక్కడికి వెళ్ళి అక్కడ లైట్లు లేవంట. మరి మా ఊరికి లైట్లు లేకుండా వైజాగ్లో మీరు చేసింది ఏంటి? ఇప్పుడు అక్కడికి వెళ్ళాం, అక్కడికి వెళ్తే లైట్లు లేవంట, ఆ చీకట్లో పువ్వులు చూస్తున్నారు, అబ్బా అన్నాడు అంతే పువ్వులు. ఇది సినిమాలో ఉంటే లక్ష్మణ్ కొట్టంగా తర్వాత కనిపిస్తారు.
సరే, మీ డ్రామాలు ఇవన్నీ చూస్తూనే ఉన్నారు ప్రజలు. చాలా మంది ఎలా ఉన్నారంటే నిర్లిప్తంగా ఉన్నారు, నిశ్శబ్దంగా ఉన్నారు. సునామీ వచ్చే ముందు ప్రశాంతత ఉంటుందో అలా ఉన్నారు. రేపు రాగానే two thousand twenty four verdict అదిరిపోద్ది, తీర్పు బలంగా ఉంటది. ఎందుకంటే రేపు ఇరవై ఐదు ఒకసారి తాడేపల్లిలో వెళ్తున్నాం, మరలా అని అంటే లేదండి ఇంకోటి ఏంటంటే లేదండి మేము పుట్టిన ఊరు స్టార్ క్యాంపెయిన్ గా నన్ను పెట్టారు కాబట్టి మేము ఒకటో తారీఖు కూడా మా బొలిశెట్టి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాలని గట్టిగా మాట్లాడి ఆ డేట్ను మార్చుకున్నాం. ఎందుకంటే మా తాడేపల్లిగూడెం ఫస్ట్ స్థానం, అద్భుతమైన మెజార్టీ, అరవై వేల మెజార్టీ తోటి బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలిచారు. రేపు ఏంటంటే జూన్ తొమ్మిదో తారీఖు పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ చేయగానే కూటమి కూటమి ముందడుగు వేస్తుంది. ఎక్కడ వాళ్ళు అక్కడ డబ్బులు ఉన్నవాడు ఫ్లైట్లో వెళ్ళిపోతాడు, లేదా బై రోడ్డు వెళ్ళిపోతాడు. ఇక్కడ వీళ్ళు ఖాళీ. ఇక ఏంటంటే ఆవిడేదో మొన్న మాట్లాడింది, మేము ఎప్పుడు ఓన్లీ జన సైనికులు ఇరవై ఒక్క మంది, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, అలాగే కూటమిలో ఉన్నటువంటి బీజేపీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థులందరినీ గెలిపించడానికి మేము ఒక స్ట్రీట్ ప్లేయర్ తయారు చేసాం. అది రెడీ అవుతుంది. దాంట్లో కూడా పెట్టారు రెండు రోజా గారిని. టీడీపీని గెలిపిస్తే ప్రజలు నాశనం అయిపోతారు, ఆ జనసేనని గెలిపిస్తే ప్రజలు సినిమాలకు వెళ్తారు, జగనన్నని గెలిపిస్తే దూరం ఉంటుంది. జైలుకి వెళ్తే కాదు, కొంచెం బోరుంటాయమ్మో, కొంచెం పిచ్చి ఉంటాయమ్మో, దాన్ని అడుక్కు తింటామే, అడుక్కు తింటాం. నా వాయిస్ పెట్టాను నేను కావాలని, అడుక్కు తింటామే తింగర రోజా అని. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవరో గెలవరు, ఫస్ట్ ఓడిపోయామే ఫస్ట్ గెలిచారు మా బొలిశెట్టి గారు. ఇది చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తారీఖున మనం ఓటు మీదే ఉందాం. పదకొండవ తారీఖు మధ్యాహ్నం వరకు తిరుగుతాం. ఎక్కడ మన ఐఫోన్ లోకలను పంపిస్తారు, మేము తాడేపల్లిగూడెం వెళ్ళి ఓటు వేసుకుని వస్తాం. కాబట్టి ఏంటంటే ఈ ఆత్మీయ సదస్సులో గెలిచాక ఒక ఎమ్మెల్యే గారిని మనం సన్మానించుకుంటారు, పౌర సన్మానం అని చెప్పి అలా ఉంది. కాబట్టి మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల మీరు చాలా నియోజకవర్గాలు ఉన్నారు. మీరందరూ కలిసి మీరందరూ రండి, మీరందరూ ముందుండి ఒక పది రోజులు ముందుండి ఓటర్లు సమాయత్తపరిచి ఒక ఓటు కాదు మనం అందరూ వంద ఓట్లు చెప్పి వేయించుకునే స్థితిగా వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, గ్లాసు పగిలే కొద్ది పదునెక్కుద్ది. కాబట్టి ఏమంటే పవన్ కళ్యాణ్ గారు ఏమో పంచాయతీ వార్డు మెంబర్ కాదు, జెడ్పీటీసీ మెంబర్ కాదు, కానీ ఈ రోజున నరేంద్ర మోదీ గారిని నర్సరావుపేట పబ్లిక్ మీటింగ్ తీసుకొచ్చారంటే that is the power of power star.
సో కాపుల్లో ఇంత చరిత్ర ఉందిరా నాయన, మీరు అర్థం చేసుకోండి. వనభోజనాలు కాదు, ఇది యుద్ధం. వారు సిద్ధం అంటున్నారు, మనం యుద్ధం అంటున్నాం, మనమే గెలుస్తాం. ఈ ఆత్మీయ ఈ సభకి నన్ను పిలిచినందుకు పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మీ అందరికీ సెలవు తీసుకుంటూ, ఎందుకంటే నేను ఉండేవాడిని, అంటే పొద్దున్నే బయలుదేరాలి, మళ్ళీ ఇది చెప్పా కదా పాట ఒకటి రెడీ అవుతుంది, మిక్సింగ్ అవన్నీ చేసుకుని విజయంతో మళ్ళీ మనం కలిసి ఇక్కడ సభ పెట్టుకుందాం శ్రీనివాస్ గారి కోసం. అందరూ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కాపు ముద్రని వేసేసారు. వంగవీటి మోహన్ రంగా గారు కాపే, కానీ ఆయన అందరూ బడుగుల అయిన వర్గాలని అన్ని కులాలకి మతాలకి అతీతంగా పనిచేసే ఏకైక నాయకుడు. ఆ నాయకుడిని కోల్పోయాం. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆయనకి కాపు నాయకుడు అని ట్యాగ్ చేశారు. కాపు నాయకుడే, కానీ అందరినీ ఆదరించి అందరి వాడు గోవిందుడు, that is Pawan Kalyan. So జనసేనకి గ్లాసు వాళ్ళు అన్నారు కదా, గ్లాసు సింకులో ఉండాలి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట పడిపోవాలని. ఒరే ఎదవలారా, మీకు ఉన్న రోజులు మీకంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి.